Bollywood సినీ నటి కాదంబరి జత్వానిపై కేసు వేధింపుల వ్యవహారం ఏపీ అధికార రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ముంబై సినీ నటి kadambari jethwani కేసు మలుపులు తిరుగుతోంది. ఇవాళ ఆమె విజయవాడ పోలీస్ కమిషనర్ను కలవబోతున్నారు. లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి వాంగ్మూలం ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ఏపీ పోలీస్ అధికారుల తీరుపై తీవ్ర ఇబ్బందులు పడ్డానంటూ కాదంబరి జత్వాని మీడియా ముందు కన్నీళ్ల పర్యంతం అవ్వడం, ఈ వ్యవహారం మీడియాలో ప్రముఖంగా రావడంతో ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. నటి కాదంబరిపై ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నమోదైన కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. తప్పుడు కేసులో తనను అరెస్టు చేసి ఇబ్బందులకు గురి చేశారని కాదంబరి జత్వానీని ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారంలో కీలక పాత్రధారులని చెబుతున్న నాటి Vijayawada police commissioner Kanthi Rana, DCP Vishal Gunni చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఐపీఎస్ అధికారులపైనే తీవ్రస్థాయి ఆరోపణలు రావడంతో దీనిపై డీజీపీ ద్వారకా తిరుమలరావు విచారణకు ఆదేశించారు. ఆయన ఆదేశాలతో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఇబ్రహీంపట్నం స్టేషన్లో కాదంబరి జత్వానీ, ఆమె కుటుంబ సభ్యులపై నమోదైన కేసు ఫైళ్లను పరిశీలించారు. కేసు నమోదు, దర్యాప్తులో అనేక లొసుగులు ఉన్నట్లు గుర్తించారు. వీటిపై నివేదికను రూపొందించి నిన్న డీజీపీకి అందజేశారు. పోలీసు అధికారులపై నటి చేసిన తీవ్ర ఆరోపణల దృష్ట్యా నిజాలు నిగ్గు తేల్చేందుకు సీసీఎస్ ఏసీపీ స్రవంతి రాయ్ను విచారణాధికారిగా నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి 4 రోజుల్లో స్రవంతి రాయ్ నివేదిక ఇవ్వనున్నారు. నటి కాదంబరి జత్వాని ఇవాళ విజయవాడ వచ్చి పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబును కలిసి వివరాలు వెల్లడించనున్నారు. అనంతరం జత్వానీ నుంచి విచారణాధికారి స్రవంతిరాయ్ వివరాలు రాబట్టనున్నారు. జత్వానీపై విజయవాడ పోలీసులు నమోదు చేసిన ఫోర్జరీ కేసులోని లోతును కూడా విచారణాధికారి పరిశీలించనున్నారు.
కేస్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఆ కేసుని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పడం జరిగింది. సో రిగార్డింగ్ అలిగేషన్స్ చెప్పాను కదా, అలిగేషన్స్ సంబంధించి డీజీపీ సార్తో మాట్లాడి ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్ అందరి మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి case.
Emotional support. It means the world to me. All I want to say right now is so many powerful men have abused their position, power, authority, legal prowess, contacts with the sole motive of benefiting monetarily from unlawfully and wrongfully character assassinating me.
I have full faith in God and the government of Andhra Pradesh and the government of India at large that will not let innocent suffer like this.
ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కేసు నమోదు చేసి అప్పుడే దర్యాప్తు పూర్తి చేసి మర్నాడే ముంబై వెళ్లి నిందితులను అరెస్టు చేయడంపై అనేక అనుమానాలు ఉన్నాయని జత్వానీ తరపు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు అన్నారు. ముంబైలో జిందాల్పై జత్వానీ పెట్టిన కేసును ఉపసంహరించేలా ఒత్తిడి కోసమే ఈ కేసు నమోదు చేశారని చెప్పారు. ఏమాత్రం సంబంధం లేని వృద్ధులైన ఆమె తల్లిదండ్రులను కూడా జైలుకు పంపించడం దారుణమని జత్వానీ తరపు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు అన్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, చెప్పండి, బాలీవుడ్ నటి జత్వానీ కేసు వ్యవహారం తిరిగి తిరిగి మళ్ళీ ఏపీ పోలీసుల దగ్గర చేరుకుంది. ఈరోజు ఇబ్రహీంపట్నంలో కలవనున్నారు, విజయవాడ ఇప్పటికే చేరుకున్నారు. దీని మీద అప్డేట్స్ అండి.
రహీం, బాలీవుడ్ నటి kadambari jethwani కేసు విషయం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిందనే చెప్పుకోవాలి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే విజయవాడ కేంద్రంగా నటి జత్వాన్ని ఇటు పూర్తి స్థాయిలో ఆ యొక్క కేసుని పూర్తి స్థాయిలో అయితే కనుక ఆ నటి జత్వానీతో పాటు కుటుంబ సభ్యుల్ని వేధించిన పరిస్థితుల్లో ఇప్పుడు పూర్తి సంచలనంగా మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ యొక్క కేసు ఇక్కడ నుంచి కూడా దాదాపు ఒక డీసీపీ కావచ్చు, అదేవిధంగా ఏసీపీలు కావచ్చు, ముంబై వెళ్ళి తనను అరెస్ట్ చేసిన సిచ్యువేషన్ ఇప్పుడు పూర్తి స్థాయిలో సంచలనంగా మారింది. ప్రభుత్వం మారిన వెను వెంటనే కూడా ఈ విషయం బయటకు వచ్చిన అనంతరం కూడా ఇక ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక ఈ కేసుపై పురోగతిని సాధించే విధంగా కూడా ఇక ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇక ఈ కేసుకు సంబంధించి ఒక ప్రత్యేక అధికారి ఏసీపీ శ్రవంత్ రాయ్ని కూడా నియమించడం జరిగింది. ఈ యొక్క కేసుకి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా పరిశీలించడం కూడా జరుగుతూ ఉంది. ఇక ఈ సంబంధించి ఇక నిన్న ముంబై నుంచి కూడా ఈరోజు విజయవాడ సిపిని రాజశేఖర్ బాబుని కూడా కలవనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక మరికొద్ది సేపట్లోనే సిపి కార్యాలయానికి నటి జత్వాని కూడా రానున్నట్టు కూడా తెలుస్తోంది. గతం ఏదైతే ఫిబ్రవరి 3న తనని అరెస్ట్ చేసి తీసుకొచ్చిన జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, అదేవిధంగా కుక్కల విద్యాసాగర్ చేసినటువంటి అంశాలన్నింటినీ కూడా ఇక దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ పూర్తి స్థాయిలో అయితే కనుక ఇటు సిపి ముందు ఉంచనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ప్రత్యేక అధికారి 4 రోజుల్లో కేసు తీసుకున్న వెంటనే ఇక 4 రోజుల్లో ఈ యొక్క దర్యాప్తును అనేది కూడా పూర్తి చేసి డీజీపీకి సిపికి నివేదికను అందించే విధంగా కూడా ఇక ప్రత్యేక అధికారి యొక్క పనులు యంత్రాంగం అయితే కనుక పడినట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే అసలు ఇబ్రహీంపట్నం కేంద్రంగా జరిగినటువంటి ఈ యొక్క కేసు ఇప్పుడు సంచలనంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇబ్రహీంపట్నంలో ఒక వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో ఉంచి తనను వేధించడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో జిందాల్ అనే వ్యక్తి ఏదైతే ఒక వ్యాపారవేత్త ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడో అతనిపై కూడా గతంలో అత్యాచార ఘటన ఇటు నటి పెట్టడంతో ఈ యొక్క అత్యాచార ఘటన పెట్టిన వెంటనే కూడా తనను విత్డ్రాల్ చేసుకోవాలంటూ కూడా కొన్ని ఏదైతే నటికి కొన్ని బలవంతపు ఒత్తిళ్లు రావడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా తగ్గని నటి ఇక ఏదైతే జిందాల్ ఏపీలో ఉన్నటువంటి ఇక జగన్కి సన్నిహితంగా ఉండడంతో ఇటు జగన్ని ఆశ్రయించారంటూ కూడా, జగన్ని ఆశ్రయించిన వెంటనే ఇటు ఒక ప్రభుత్వ సలహాదారుడికి ఈ యొక్క విషయాన్ని చేరవేసి ఈ కథ అంతా కూడా నడిపాడంటూ కూడా ఇక పూర్తి సమాచారం అయితే కనుక ఇటు వార్తల్లో ఎక్కుతున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే నటి జత్వానీ సైతం కూడా మీడియా ముఖంగా రావడం, తన్ని ఏ విధంగా హింసించారు, వేధించారు అన్న విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే తను ఒక గెస్ట్ హౌస్లో ఉంచి తన తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చి వేధించడం, కేసు విత్డ్రాల్ చేసుకోవాలి, లేదంటే కనుక నువ్వు బయటికి రావు, ఒక మాజీ సీఎంను సైతం కూడా మేము జైల్లో ఉంచాము అంటూ కూడా ఈ యొక్క రాబోయేది కూడా వైసీపీ ఈ ప్రభుత్వమే, మేమే ఉంటాము, నువ్వు ఈ కేసును విత్డ్రాల్ చేసుకోవాల్సిందే అంటూ కూడా ఆమెను బెదిరించి అనేక విధాలుగా కూడా ఒత్తిళ్లు చేశారు అంటూ కూడా నటి జత్వాని కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఇక గత ప్రభుత్వం చేసినటువంటి ఒక్కొక్కటి కూడా బయటికి దురాఘాతాలన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితుల్లో ఒక్కొక్కరు కూడా రాజకీయ పార్టీని వీడుతున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ప్రత్యామ్నాయంగా ఇటు అధికార పార్టీలోకి వచ్చేందుకు కూడా కొంతమంది చూస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ కేసులో అసలు అరెస్ట్ చేసేటప్పుడు ఒక మహిళా police అనేది కూడా ఉండాలి.
Right
మహిళా పోలీస్ ఎందుకు వెళ్ళలేదు? ఎందుకంటే నటి జత్వాని మీద కేసు నమోదైతే ఇక మిగిలిన కుటుంబ సభ్యులను ఎందుకు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు? అన్ని కోణాల్లో కూడా ఇక పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడతా ఉన్నారు. అంతేకాకుండా ఇటు గెస్ట్ హౌస్లో ఉంచినప్పుడు గెస్ట్ హౌస్ యొక్క ఆ వీటీపీఎస్కి సంబంధించిన గెస్ట్ హౌస్ కాబట్టి ఆ గెస్ట్ హౌస్లో ఉన్నతాధికారులు, అక్కడ వీటీపీఎస్ ఉన్నతాధికారులు ఉంటారు.
right right right
ఆ ఉన్నతాధికారులకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఒక వ్యక్తిని అందులో నిర్బంధించినప్పుడు ఎందుకు ఇలాంటి ఇవన్నీ కోణాల్లో కూడా ఈరోజు జరిగే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. రహీం.
right Santosh, thank you for updates.